రైతు సోదరులందరికీ నమస్తేనా. ఇవాళ మన టాపిక్ వచ్చి ఇది లాస్ట్ అదను, మన మూడో అదను శాంపుల్ అయితే 2 కటింగ్లు అయ్యాయి. ఈ అదనికి ఏం స్ప్రే చేస్తున్నాను, ఎందుకు స్ప్రే చేస్తున్నాను, దాని గురించి అయితే టాపిక్ మాట్లాడుకుందాము. ఇంకా మైక్రో న్యూట్రియంట్స్ చెట్టుకి ఎంత అవసరము, ఏమేమి ఉంటాయి మైక్రో న్యూట్రియంట్స్, ప్రైమరీ న్యూట్రియంట్స్ ఏంటి, సెకండరీ న్యూట్రియంట్స్ ఏంటి, మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఏంటి, అవి చెట్టుకి ఏ టైంలో ఏ దశలో వదులుకోవాలి, ఆ టాపిక్ అయితే మాట్లాడుకుందాము. దయచేసి మన వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఛానల్ లైక్ చేయడం వల్ల కొంచెం మన ఛానల్ ఇంకా వీడియోస్ చేయడానికి బూస్ట్ ఉంటుంది కాబట్టి ఛానల్ని అయితే లైక్ చేయండి. ఇంకా సపోర్ట్ చేయడానికి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే ఇది వచ్చి మనది లాస్ట్ అదను. ఇవాళ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకు స్ప్రే చేస్తున్నాను అంటే మన చెట్టుకి మన వర్షం పడడం వల్ల నల్లమచ్చ పడే ఛాన్స్ ఉంది కాబట్టి అడ్వాన్స్గా అమిస్టార్ టాప్ కొడుతున్నాను. ఇంకా ఎర్రనల్లి, పేను, దోమ, ఊజీగా పురుగు లైట్గా ఉన్నా అవి కూడా పడకుండా ఉంటాయని వాటికి సిమోడిస్ కొడుతున్నాను. ఇంకా చెట్టు ఇంప్రూవ్మెంట్ కోసం క్వాంటిటీస్ అయితే కొడుతున్నాను. ఇవన్నీ కొట్టడం వల్ల చెట్టుకైతే అన్నీ అంది ఏ రోగం లేకుండా కంప్లీట్గా అయితే బాగుంటుంది. సో ఇది వచ్చి మనం అమిస్టర్ టాప్, సిమోడిస్, క్వాంటిస్ సెకండ్ టైం అయితే కొడుతున్నాం మన తోటకి. ఇది వచ్చి కాపీ ఈ విధంగా ఉంది. ఇది వచ్చి 50 గుంటల నేల ఊరు దగ్గర. మన ఫస్ట్ రెండు దనులతో పోలిస్తే ఇదైతే తక్కువ కాపీ, తక్కువ హైట్ అని చెప్పుకోవాలి, కానీ పర్లేదు ఈ విధంగా అయితే ఉంది. ఇంకా వీటికి వచ్చి సైజుకి వచ్చి మనం సైజుకి చెట్లు కాయలు సైజు రావడానికి 0-52-34 కానీ 13-0-45 కానీ అయితే డ్రిప్ వదులుకోండి. ఫిట్సల్ గ్రేడ్ కూడా అయితే వదలొచ్చు. ఎందుకంటే చెట్టు డల్ అయిపోకుండా ఇప్పుడు ప్రథమంగా నేను ఎక్కువ చెట్లు చూస్తుంది వచ్చి చెట్టు రెడ్గా అయిపోవడం కానీ, ఆకు ముడుగు వచ్చి నీలంగా అయిపోవడం కానీ అలా అవుతుంది కదా. అవి వచ్చి మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ అయినా అవి వచ్చి కాల్షియం కానీ, నైట్రోజన్ కానీ, zinc, magnesium, sulphur, iron, boron ఇలాంటి లోపాల వల్ల అయితే వస్తుందన్న. ఇంకా మందులు అయితే చూసినట్టయితే ఇది సిమోడిస్ 240 ml ఒక డ్రమ్ముకి 3 డ్రమ్ములకి అయితే తెచ్చాను. ఒక్కొక్క డ్రమ్ముకి వచ్చి ఒక్కొక్కటి అయితే కొడతాను. 240 ml వచ్చి అది వచ్చి 2000 నుంచి 2200 వరకు అమ్ముతారు. ఇది వచ్చి అమిస్టర్ టాప్ అన్న. ఇది వచ్చి నల్ల మచ్చకి అయితే పనిచేస్తుంది. అమిస్టర్ టాప్ 200 ml ఒక డ్రమ్కి అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చి 900 వరకు పడుతుంది. ఇంకా లాస్ట్ వచ్చి క్వాంటిస్. ఇది వచ్చి చెట్టు ఇంప్రూవ్మెంట్కి బాగా అయితే పనిచేస్తుంది. ఇది వచ్చి 400 ml. ఇది వచ్చి 400 రూపీస్ అయితే పడుతుందన్న.
ఇది ప్లాంటోమైసిన్ యాంటీబయాటిక్, అమిస్టర్ టాప్ కొడుతున్నాం కాబట్టి దాంట్లోకి ప్లాంటోమైసిన్ అయితే వేసుకున్నట్టయితే నల్లమచ్చ కానీ ఇలాంటివి బాగా కంట్రోల్ అవడానికి అయితే దోహదపడుతుంది. సో ఇవన్నీ కలిపి మనమైతే ఈ తోటకి 3 డ్రమ్ములకి అయితే స్ప్రే చేస్తున్నాను. సో ఇంకా మైక్రో న్యూట్రియంట్స్ విషయానికి వచ్చినట్లయితేనా మన తోటకి ప్రథమంగా నేను ఎక్కువ గమనించింది ఏమంటే సల్ఫర్ డెఫిషియన్సీ అయితే ఎలా ఉంటుందంటే చెట్టు అంతా ఎర్రగా అయిపోతుందన్న, ఆకులన్నీ కింద అంటే కింద ఎర్రగా అవడం వేరు, చెట్టు మొత్తం ఎర్రగా అవడం వేరు. అది వచ్చి సల్ఫర్ డెఫిషియన్సీ, దానికోసం అయితే సల్ఫర్ అయితే వదిలాను, అన్ని దానిలోనే వదిలాను. ఇక మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఎలా డెఫిషియన్సీ ఉంటాయంటే ఇవి zinc, iron, boron max. Boron max వచ్చి పూత కట్ అవ్వకుండా వదులుతాము. జింక్ ఐరన్ వచ్చి ఆకులు నీలం కలర్లో మారిపోయి ముడుక్కొని ఉంటాయి, వాటికైతే జింక్ ఐరన్ వదులుతాము. ఇప్పుడు కంటిన్యూగా అన్ని వీడియోస్లో ఇదే విధంగా ఎందుకు చెప్తున్నానంటే, వీటి గురించి ఎందుకు చెప్తున్నానంటే జింక్ ఐరన్ గురించి. ఇక్కడ ఆల్మోస్ట్ తోటలన్నీ అందరివి zinc, iron, sulphur, magnesium, calcium లోపాలు అయితే ఉండైనా సెకండరీ న్యూట్రియంట్స్ అయితే ఎవరు వదలడం లేదు కాబట్టి అవైతే సెకండరీ న్యూట్రియంట్స్ అయితే వదులుకొని చెట్లు అయితే కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రతి వీడియోలోనే ఆ మందులు అయితే చెప్తున్నాను. ఇంకా ప్రైమరీ న్యూట్రియంట్స్ అయితే అందరికీ తెలిసిందే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అవి అయితే అందరూ వదులుకుంటారు. ఎందుకంటే fertilizer షాప్లో మెయిన్గా అవి ఇచ్చేస్తారు కాబట్టి, డ్రిప్ మూటలు ప్రతి మూటలోనే ఉంటాయి కాబట్టి అయితే పెద్దగా చెప్పనవసరం లేదు, అందరూ అయితే వదులుకుంటారు. ఇంకా ఇవి వచ్చి సెకండరీ న్యూట్రియంట్స్ అయితే వదలరు కాబట్టి వాటి గురించి అయితే మన టాపిక్ చెప్తున్నాను. ఇంకా మన చెట్లు అయితే కాయ సైజు రావాల్సి ఉంది కాబట్టి నేను 13-0-45 డ్రిప్ ముందు అయితే వాడుతున్నాను ఈ తోటకి ఇప్పుడు ప్రజెంట్. ఇంకా చెట్టు ఇంప్రూవ్మెంట్ కావాలనుకుంటే 52-34 వదులుకోవచ్చు, అది కూడా ఆల్రెడీ వాడాను, మళ్ళీ కూడా వాడుకోవచ్చు. సో ఈరోజు ఈసారి ప్లాన్ వచ్చి 52-34 అయితే వాడదాం అనుకుంటున్నాను, 52-34. రేట్లు బాగున్నాయి కాబట్టి పంటను అయితే కాపాడుకోండి. ఖచ్చితంగా ఈసారి రైతులకి న్యాయం అయితే జరుగుతుంది. తోటలో పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు తోటను అయితే జాగ్రత్తగా చూసుకోండి. మెయిన్గా వర్షాలు పడుతుంటాయి కాబట్టి నల్ల మచ్చకు మైక్రో న్యూట్రియంట్స్ లోపాలు పడకుండా ఈ zinc, iron, magnesium, sulphur, potassium, magnesium sulphate అలాంటివి అయితే సెకండరీ న్యూట్రియంట్స్ అయితే చెట్లకు అన్నీ వదులుకుంటున్నా. ఇంకా స్ప్రేయింగ్ కూడా అయితే దగ్గర దగ్గర అయితే చేసుకోండి, ఎందుకంటే దోమ ఎక్కువ పడుతుంది వర్షం పడడం వల్ల, పురుగు పడుతుంది, ఎర్రనల్లి పడుతుంది ముదురు చెట్లకి. సో ఇవన్నీ కంట్రోల్ చేసుకోండి. అడ్వాన్స్ స్ప్రేయింగ్లు కూడా చేసుకోండి, తప్పులేదు, ఎందుకంటే రేట్లు ఉన్నాయి కాబట్టి మనం అయితే నష్టపోయే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ 1 మంత్లో వచ్చే కాయలు అయితే మళ్ళీ విషయాలు అయితే చెప్పలేము, రేట్లు అయితే పట్టించుకోకూడదని అయితే నేను రేట్స్ గురించి మాట్లాడట్లేదు మన వీడియోలో ఎక్కువగా. ప్రజెంట్ సిచ్యువేషన్లో రేట్లు బాగున్నాయి కాబట్టి తోటను అయితే కాపాడుకోమని చెప్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరికైనా నచ్చి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you all.